హాయ్ ఫ్రెండ్స్, మాది కడప డిస్ట్రిక్ట్ బద్వేల్. నా లాస్ట్ టైం ఎగ్జామ్ క్లియర్ అయింది. లాస్ట్ టైం వన్ మంత్ ముందు ఇక్కడికి వచ్చిన అంతే, ఒక 50 మీటర్స్లో పోయింది. ఈసారి కానీ ఎగ్జామ్ పాస్ అయినా. లాస్ట్ టైం వన్ మంత్కే నాది 50 మీటర్స్లో పోయింది. కాబట్టి ఈసారి ముందుగానే వచ్చిన. ఈసారి ఎట్లా తిరిగి కొట్టేస్తా రన్నింగ్. నాది ఫస్ట్లో ఈసారి వచ్చినప్పుడు ట్రాక్ 6 అట్లా పడేది, ఇప్పుడు 5:30 అట్లా పడుతుంది. ఇంకా 2 మంత్స్ ఉంది టైం. పక్కాగా ఫస్ట్ ట్రాక్ ఫస్ట్ కొట్టాలని అనుకుంటాను. ఫస్ట్ బోర్డు అయితే క్లియర్ చేస్తా ఈసారి. ఎట్లయినా జాబ్కి వెళ్తా. ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తే అసలు కాదు. నేను లాస్ట్ టైం కానీ ఫస్ట్ అంతా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి వన్ మంత్ ముందు అకాడమీకి వచ్చిన, అందుకే నాది రన్నింగ్ పోయింది. అదే నేను ఫస్ట్ నుంచి వచ్చింటే పక్కా కొట్టేవాడిని. అందుకే ఈసారి ముందుగానే వచ్చిన. నేను చేసిన తప్పు, లాస్ట్ టైం నేను చేసిన తప్పు మీరు కూడా చేయొద్దు. ఇంటి దగ్గర ఎంత ప్రాక్టీస్ చేసినా మనం వర్కౌట్స్ అవి సరిగా చేయలేము. ఇక్కడికి వస్తే పక్కా జాబ్ కొడతారు. ఇక్కడ చేపించే వర్కౌట్స్ కానీ ఏమైనా రన్నింగ్ చాలా బాగుంటుంది. మార్నింగ్ 4:30కి లేపుతారు. 7, 7, 7:30 అవుతుంది అయిపోయేసరికి పీటీ. చాలా బాగుంటుంది. 10 KM ఉంటుంది, 5 KM, 14 KM, అట్లా లాంగ్ రన్నింగ్లు, స్పీడ్ రన్నింగ్లు అన్నీ ఉంటాయి. మీరు వచ్చి ఇక్కడికి వస్తే పక్కా జాబ్ కొడతారు. నాకైతే నమ్మకం ఉంది, నేను ఈసారి కొడతా. మీరు వచ్చి లేట్ చేయకుండా వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ తీసుకోండి.
నా పేరు శ్రీహరి, నా అనంతపురం డిస్టిక్, పెద్దమల్లేపల్లి విలేజ్. లాస్ట్ ఇయర్ నాది నర్సరావుపేట మెరిట్ పోయింది. ఇంటికాడ ప్రాక్టీస్ చేయడం వల్ల నాది మెరిట్ పోయింది. అప్పుడే ఇక్కడికి వచ్చింటే ఎట్ట తిరిగి జాబ్ పోయేటోడిని. ఆ తప్పు నేను చేసినా కాబట్టి మీరు చేయకండి ఫ్రెండ్స్. అందుకు ఇక్కడ మా ఫ్రెండ్ తరపున OBULESWARA DEFENCE ACADEMY వచ్చాను. 6 నెలలు ఎగ్జామ్ పార్టీకి ఉన్నాను. ఇక్కడ స్టడీ బాగుంటుంది. ఎగ్జామ్ పాస్ అయినా ఎట్ట తిరిగి ఈసారి రన్నింగ్ కొడతా అని కాన్ఫిడెన్స్తో ఇక్కడికి వచ్చాను మళ్ళీ గ్రౌండ్కి. ఇక్కడ పీటీ వర్క్ చాలా హార్డ్గా ఉంటుంది, కానీ బాగుంటుంది. స్టార్టింగ్ వచ్చినప్పుడు నాది 5:30 పడుతుంది, ఇప్పుడు నాది 4:45 పడుతుంది. ఈసారి ఎట్ట తిరిగినా జాబ్ పోతా ఫ్రెండ్స్, ట్రాక్ ఫస్ట్ కొడతా. పొద్దున్నే 4కి గ్రౌండ్, 4:30కి లేపుతారు, 7:30 వరకు గ్రౌండ్ ఉంటుంది. మాకు 1600 ఒకసారి వారానికి గ్రౌండ్ పెడతారు, లేదా ట్రాక్ పెడతారు. మా టైపింగ్ స్కోర్ బాగానే ఉంటుంది. కావాల్సింటే మీరు చూడండి ఫ్రెండ్స్. వీలైనంత వరకు మీరు ఇంటికాడ ప్రాక్టీస్ చేయకోకుండా త్వరగా OBULESWARA DEFENCE ACADEMYకి వచ్చేయండి. ఎట్ట తిరిగి ఈసారి మీరు జాబ్ కొట్టి సాధిస్తారు.